మీలో చాలామంది యూట్యూబ్లో కనిపించే Law Of Attraction గురించి, మనీ మంత్ర గురించి ఎన్నో వీడియోలు చూస్తూ, అవి వాటిల్ని ప్రాక్టీస్ చేస్తూ సరిగ్గా పని చేయక, సరిగ్గా వర్కౌట్ అవ్వక చాలామంది ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఈ Law Of Attraction అనేది నిజంగా పనిచేస్తుందా? ఇది ఎలా పనిచేస్తుంది? అసలు ఈ సబ్కాన్షియస్ మైండ్ అంటే ఏమిటి అనే ఆలోచన, అనుమానాలు చాలామందికి ఉండే ఉంటాయి. ఇలాంటి ఇబ్బంది నేను స్టార్టింగ్లో Law Of Attraction గురించి మొదట్లో నేను యూట్యూబ్లో చూసిన వీడియోల ద్వారా, మనీ మంత్ర గురించి చూసిన వీడియోల ద్వారా కొంచెం ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. నేను కూడా చాలా ఇబ్బంది పడ్డా. అలాంటి టైంలోనే కొన్ని నెలలు ఇట్లా ప్రాక్టీస్ చేస్తూ 3-4 మంత్స్ తర్వాత ఇంక ఇలాగైతే కుదరదు, నేను దీని గురించి ఎట్లాగైనా నేర్చుకోవాలి, ఈ Law Of Attraction గురించి, ఈ మనీ మంత్ర గురించి ఎట్లా అయినా నేర్చుకోవాలి అనే సంకల్పంతో నాకు కనిపించిన ఒక వీడియో ద్వారా నా మొదటి గురువు గారైన శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారి క్లాసుకి నేను అటెండ్ అవ్వడం జరిగింది. అటెండ్ అయిన తర్వాత నాలో నాకు తెలియని ఎంతో కాన్ఫిడెన్స్, ఇంకా నాకు ఎక్కలేని ధైర్యం, మనీ పట్ల నా ఆలోచన ఎట్లా ఉంది, మనీల గురించి నాలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ గురించి కూడా నా మీద నాకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతూ, మనీ గురించి నేను ఎలాంటి ఆలోచనలు తీసుకోవాలి అనే విషయాలపైన నాకు ఒక మంచి క్లారిటీ వచ్చింది. నేను అటెండ్ అయిన మొదటి క్లాస్ తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది. ఆ తర్వాత కూడా నేను ఈ Law Of Attraction గురించి వేరే క్లాసెస్ అటెండ్ అయ్యాను, కొన్ని బుక్స్ కూడా చదివాను. ఎట్లా అయినా డిసైడ్ అయ్యాను, ఈ Law Of Attraction వదిలిపెట్టకూడదు, దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఫోకస్ చేయాలి అని ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ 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 కూడా నేను మంచి రిజల్ట్స్ తీసుకోవడం జరిగింది. ఇలా ఈ Law Of Attraction గురించి పూర్తిగా తెలుసుకొని, నేర్చుకొని, బాగా ప్రాక్టీస్ చేస్తూ దీని గురించి నేను కొన్ని రిజల్ట్స్ తీసుకున్న తర్వాత మాత్రమే ఓకే, నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టొచ్చు, నేను కూడా నేర్చుకున్నది నేను ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్ని వీడియోస్ ద్వారా చాలామందికి షేర్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు అంత సక్సెస్ అవుతుందని నేను కూడా అనుకోలేదు, కానీ అనుకోకుండా చాలా బాగా సక్సెస్ అయింది. దానికంతా కూడా యూనివర్స్కే నేను thanks చెప్పుకోవాలి. Thank you so much universe. ఆ తర్వాత ఒక ఫైన్ డే నాకు యూనివర్స్ నుంచి వచ్చిన ఆలోచనే అనుకుంటాను, సంకేతం అనుకుంటాను, నేను కూడా క్లాసెస్ చెప్పొచ్చు, నేను కూడా ట్రైనింగ్ ఇవ్వచ్చు అనే కాన్ఫిడెన్స్ నాలో క్రియేట్ అయ్యింది.
అసలు క్లాసెస్ చెప్తామా లేదా అసలు ఆలోచనే లేని నాకు యూనివర్స్ ద్వారా వచ్చిన ధైర్యం అనుకోవాలి, ఒక క్లాసెస్ చెప్పొచ్చు అని వచ్చింది. వెంటనే నేను కూడా ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. చాలామంది చాలా తక్కువ ఫీజుతో నా దగ్గరకు వస్తున్నారు, ట్రైనింగ్ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా సాటిస్ఫై అవుతున్నారు. ఈ విషయంలో కూడా నేను యూనివర్స్కి thank you చెప్పుకోవాలి. Thank you universe. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత నా కెరియర్ పరంగా కానీ, మనీ పట్ల, ఇంట్లో ఫైనాన్షియల్ విషయంలో కానీ నాలో చాలా చేంజ్ వచ్చింది. ఎక్కడ లేని ధైర్యం, ఏదైనా సాధించగలను అనే కాన్ఫిడెన్స్ అనేది నాలో క్రియేట్ అయింది ఫస్ట్. ఆ తర్వాత ఒక్కొక్కటిగా నేను ఏదైతే ఎఫర్మేషన్స్ రూపంలో చేసుకున్నవి మెల్లమెల్లగా కొంచెం టైం అటు ఇటు అవ్వచ్చు, కానీ ప్రతిదీ నాకు అనుకున్నట్టు జరుగుతూ వస్తుంది. ఇది కూడా యూనివర్స్ నా పైన చూపిస్తున్న దయ కింద నేను భావించాలి. ఈ విషయంలో కూడా thank you universe. ఎప్పుడూ ఏదో ఒక విషయంలో నెగిటివ్గా ఆలోచించే నాకు మొదట్లో, తర్వాత ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తర్వాత నేర్చుకున్న తర్వాత, ప్రాక్టీస్ చేసిన తర్వాత నెగిటివ్ ఆలోచనే లేకుండా ఎమోషనల్గా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ, బ్యాలెన్స్ చేసుకుంటూ, ఫ్యామిలీ లైఫ్ని అవ్వచ్చు, కెరియర్ గురించి అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, హ్యాపీగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. ఇలాంటి విషయంలో కూడా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నాకు చాలా చాలా బాగా ఉపయోగపడింది. ఇక్కడ చెప్పాలి అంటే చాలామంది చాలా చాలా వేలు ఖర్చు పెట్టి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి నేర్చుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి సరిగ్గా అంటే కొంతమంది ఇంత ఫీజులు కట్టుకోలేక కూడా ఇంకా యూట్యూబ్లోనే ఉన్న వీడియోసే ఫ్రీగా వస్తున్నాయి కదా అని చూస్తూ వాటిని ప్రాక్టీస్ చేస్తున్నారు. అందులో వాళ్ళకి ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలియక సరిగ్గా వర్కౌట్ అవ్వక ఇబ్బంది పడుతున్నారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజం కాదు అనే అపోహలో ఉంటున్నారు కొంతమంది. అలాంటి వాళ్ళ కోసమే ఎక్కువ ఫీజు కట్టుకోకుండా సింపుల్గా తక్కువ ఫీజుతో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి నేను ఇనీషియల్గా పడుతున్న ఇబ్బందులు ఎవరూ పడకుండా ఉండడం కోసం నేను చాలా తక్కువ ఫీజుతో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, మనీ మంత్ర గురించి, మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలి, మీ జీవితంలో మీరు అనుకున్నట్లు మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి మీ ఆలోచనను ఎలా ఉండాలి అనే దాని మీద ట్రైనింగ్ ఇస్తున్నాను. చాలామంది ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఇస్తున్న ఫీడ్బ్యాక్ చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఇది కూడా నాకు యూనివర్స్ నుంచి వచ్చిన ఒక మంచి అద్భుతమైన అవకాశంగా కూడా భావిస్తున్నాను. ఈ విషయంలో కూడా thank you universe.
ఒక విషయాన్ని మాత్రం మనం 100% నమ్మాలి. ఏంటంటే మనం అంటూ యూనివర్స్ని నమ్ముతూ, లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ని నమ్ముతూ గనక ముందుకు వెళ్తున్నామంటే మనకి సక్సెస్ అనేది ఏ రూపంలో అయినా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టా, సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అలాగే క్లాసెస్ చెప్తున్నాను, హ్యాపీగా చాలామంది ట్రైనింగ్ తీసుకుంటూ హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. యూనివర్స్ అనేది సపోర్ట్ దొరికితే మనకి లైఫ్లో ఏదో ఒక రకంగా సక్సెస్ దొరుకుతుంది. మనం యూనివర్స్ని నమ్మాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజం అని నమ్మాలి, అందులో ఉన్న టెక్నిక్స్ 100% పనిచేస్తాయని నమ్మకం మనలో ఉండాలి. కానీ అవి ఎలా అప్లై చేయాలి, లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా అప్లై చేయాలి, మనీ మంత్రాన్ని యూజ్ చేస్తూ మనం మనీ పట్ల ఎట్లా ఉండాలి, మనలో ఉన్న నెగిటివ్ మనీ బ్లాక్స్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి అనే దానికి మాత్రం కంపల్సరీగా ట్రైనింగ్ అనేది అవసరం. ఒక గురువు సమక్షంలో వాటిలో ఉన్న మీరు ఏవైతే తప్పులు చేస్తున్నారో దాన్ని కరెక్ట్ చేసుకుంటూ మంచి మార్గంలో వెళ్ళాలి అంటే ట్రైనింగ్ అనేది కంపల్సరీగా తీసుకోవాల్సిందే. మీ ఆలోచన విధానం మార్చుకుంటే ఆటోమేటిక్గా మీరు లైఫ్లో ఎంతో సక్సెస్ఫుల్ అవుతారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, అది ఎలా పనిచేస్తుందనే విషయం గురించి, నా ఎక్స్పీరియన్స్ గురించి నాకు వీలైనంత విధంగా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో, నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసిన వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe. ఎవరైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టి ట్రైనింగ్ తీసుకోవచ్చు. Thank you universe.